Welcome to Waves Media Telugu. Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం గుంటూరు రూరల్ మండలం ఏటుకూరు బైపాస్ రోడ్లో గల ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి సంబంధించి సంతకాలు పూర్తి చేసి పత్రాలను నియోజకవర్గ కార్యాలయం నుండి జిల్లా పార్టీ కార్యాలయం వరకు భారీ ర్యాలీగా వెళ్లి జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు అందించిన ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి బలసాని కిరణ్ కుమార్. ఈ సందర్భంగా బలసాని కుమార్ మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా ప్రజలంతా ఈ సంతకాల సేకరణ భారీ సంఖ్యలో పాల్గొని సంతకాలు చేశారని తెలిపారు. ఒక ప్రత్తిపాడు నియోజకవర్గం నుండి 75,000కు పైగా ప్రజల నుండి సంతకాలు అందాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు అంటే ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో చాలా శుభదినంగా పరిగణించాలి. ఎందుకంటే ఏదైనా ఒక ప్రభుత్వం పేద ప్రజల పట్ల కానీ, లేదనుకుంటే బడుగు బలహీన వర్గాల పట్ల కానీ ఏదైనా కుట్ర పన్నుతుంటే ఇది మనకి నష్టం జరుగుతుంది అన్నటువంటి యొక్క దానికి నిదర్శనంగా ఒక పార్టీయే కాకుండా మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీల వాళ్ళు, అన్ని కమిటీల వాళ్ళు, లేదనుకుంటే అనుబంధ విభాగాల వాళ్ళు, వీళ్ళందరూ కూడా పూనుకొని ఈరోజు ఈ యొక్క మెడికల్ కాలేజీ యొక్క ప్రైవేటీకరణ అంశానికి ఇంత భారీగా మద్దతు తెలిపారన్న విషయం మీరందరూ ఇక్కడ కళ్ళ చూస్తున్నారు. దగ్గర దగ్గర నియోజకవర్గంలో 75,000 సంతకాలు సేకరించడం జరిగింది. ఇది చాలా హర్షణీయమైన విషయం. ఎందుకంటే 75,000 సంతకాలు అనేది ఒక పార్టీ వల్ల అయితే కాదు, అది కూడా చెప్తున్నాను. అంటే మిగతా వాళ్ళు అనుబంధ విభాగాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందరూ కూడా పూనుకుంటేనే, అంటే ఎవరైతే దీన్ని వ్యతిరేకిస్తున్నారో ఒక పార్టీ అనే కాదు, ఈ యొక్క మెడికల్ కాలేజీల యొక్క ప్రైవేటీకరణ యొక్క అంశాన్ని ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క సంతకాలు అనేది పెట్టడం వల్లే ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం బ్రహ్మాండంగా జరిగింది. దీనికి సంబంధించి మా నాయకులకి ఎవరైతే కన్వీనర్లు ఉన్నారో, గ్రామ స్థాయిలో నాయకులు అయితే ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇది నా ఒక్కడి వల్ల అయింది కాదు, మా నాయకులు, మా కార్యకర్తలు, కన్వీనర్లు, గ్రామ స్థాయిలో ప్రతి ఒక్కరు, అలాగే మిగతా అనుబంధ విభాగాల వాళ్ళు కానీ, మిగతా వాళ్ళు కానీ కుల సంఘాలు అవ్వచ్చు, ఇంకోటి స్టూడెంట్స్ వింగ్ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా పూనుకోవడం వల్ల ఈరోజు ఈ కార్యక్రమం ఇంతగా బ్రహ్మాండంగా జరిగింది. అలాగే 75,000 సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క సంతకాల సేకరణ చేపట్టడానికి ఇంత భారీగా స్పందన రావటానికి ముఖ్య కారణం మీరందరూ గమనించాలా. చాలా క్లియర్ కట్గా చెప్తాను ఈ విషయాన్ని. ఏంటంటే గత ప్రభుత్వంలో మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకి వైద్య విద్య అందుబాటులో ఉండాలన్నటువంటి ఒక సదుద్దేశంతో వాళ్ళు కూడా చదువుకోవాలి, పేదవాళ్ళందరూ కూడాను వైద్య విద్యను అభ్యసించాలన్నటువంటి సదుద్దేశంతో వాళ్ళ కోసం అని చెప్పేసి 17 జిల్లాల్లో 17 మెడికల్ కాలేజీలు ప్రపోజ్ చేయడం జరిగింది. ఈ 17 మెడికల్ కాలేజ్ ప్రపోజల్లో దగ్గర దగ్గర ఒక 7 ప్రైవేట్ కాలేజ్ వరకు మొత్తం అంతా కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయింది. గత ప్రభుత్వం హయాంలోనే దగ్గర దగ్గర 5 కాలేజీలు రన్నింగ్లోకి వచ్చేసింది. తర్వాత మళ్ళీ ఇంకొక 2 మెడికల్ కాలేజీలు 2004-5 ఆ యొక్క సంవత్సరంలో అవ్వాల్సి ఉంది. దానికి కూడా ఎన్ఎంసి వాళ్ళు వచ్చి మీరు ఇగో ఈ సీట్లు ఇస్తాం మీకు, పులివెందులను పాడేరు వాటిలో కూడా సీట్లు ఇస్తామంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేసిందంటే మాకు సీట్లు వద్దు, మాకు వద్దని చెప్పి వెనక్కి తిప్పి పంపించడం జరిగింది. అంటే ఇది పేద విద్యార్థులు చదువుకోకూడదు అనేటువంటి ఒక కుట్రతో చేసినట్టు భాగం ఇది. అది చేయకపోగా ఇప్పుడు ఈ యొక్క 17 కాలేజీల యొక్క కన్స్ట్రక్షన్కి అయ్యేటువంటి ఖర్చు దగ్గర దగ్గర 8,400 కోట్ల రూపాయలు. ఆ ప్రభుత్వంలో, గత ప్రభుత్వం ఉన్నప్పుడే మేము దగ్గర దగ్గర 3,000 రూపాయలు వెచ్చించి 7 మెడికల్ కాలేజీలు కన్స్ట్రక్ట్ చేసాం. ఇంకెన్ని ఉన్నాయి? 10 మెడికల్ కాలేజీలు. సరిగ్గా అనుకుంటే 5,000 కోట్లు. సంవత్సరానికి ఒక 1000 కోట్లు చొప్పునన్నా సరే ఖర్చు పెట్టినట్లయితే అందరూ కూడాను ప్రతి జిల్లాలో అందరికీ కూడాను పేద విద్యార్థులందరూ కూడాను వైద్య విద్యను అభ్యసించేటువంటి అవకాశాలు ఉండేవి. కానీ ఆ అవకాశం లేకుండా పోగా, అంటే మీకు మన ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ వచ్చిందంటే ఆ మెడికల్ కాలేజ్ ద్వారా ఏమేమి ఉంటాయి? ఫస్ట్ ఒక మెడికల్ కాలేజ్ వచ్చిందంటే దాని తాలూకా ప్రొఫెసర్లు ఉంటారు, వైద్య విద్యను అభ్యసిస్తారు, పేదలందరూ కూడాను వైద్య విద్యను అభ్యసిస్తారు. దానికి తోడు అలాగే దానికి అనుబంధంగా హాస్పిటల్స్ ఉంటాయి, అలాగే పారామెడికల్ వాళ్ళు ఉంటారు, అలాగే మెడికల్ మన ఏదైతే ఇక్కడ అనుబంధంగా ఫార్మసీ వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ కూడా బతకడానికి ఉంటుంది. అలాగే దీనికి అనుబంధంగా మళ్ళీ నర్సింగ్ కాలేజీలు ఉంటాయి. ఒక నర్సింగ్ కాలేజీలు ఉంటాయి, నర్సింగ్ కాలేజీలు వాళ్ళు చదువుకోవడానికి వస్తారు, దానికి అనుబంధంగా కాలేజెస్ వస్తాయి. వీటన్నిటి ద్వారా ఒక జిల్లాలో ఒక ప్లేస్లో ఒక మెడికల్ కాలేజ్ వస్తే వైద్య విద్యతో పాటు కాకుండా కూడాను వైద్యం కూడాను ఫ్రీగా అందుతుంది. ఎందుకంటే ఒక 300 మెడికల్ పడకల హాస్పిటల్ ఒకటి ప్రతి మెడికల్ కాలేజ్ అనుబంధంగా ఉండాలి కాబట్టి ఎంతో సదుద్దేశంతో దూరంగా ఆలోచించి ఇది ఎస్ పేద ప్రజలకి ఇది అందాలి, పేద ప్రజలకి ఇది అందితే అందరూ కూడా బాగుంటారు, చదువుకుంటారు, అలాగే వైద్యం కూడా అందరికీ అందుతున్న సదుద్దేశంతో మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టు దానికి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం కుట్ర పన్ని ఇవన్నీ జరగకుండా చేస్తుంది. అంటే మనం ఆలోచించాలి, ఒక మెడికల్ కాలేజ్ వస్తే ఒక జిల్లాలో ఆర్థికంగా ఎంతమంది బాకి వనరులు దొరుకుతుంది, అంటే అందరికీ పని దొరుకుతుంది, ఆర్థికంగా ఆ జిల్లా కూడా చాలా డెవలప్ అవుతుంది. ఈ ఒక్క విషయాన్ని పక్కన పెట్టేసి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా కాదు, ఇలా ప్రైవేటీకరణ చేయాలి అంటే ఒక 50 ఎకరాల స్థలం ఒక మెడికల్ కాలేజ్కి అవసరం ఉంటుంది. దీన్ని ఏం చేస్తున్నారు? రూపాయికి ప్రైవేట్ వ్యక్తులకి, అంటే ఎవరైతే ధనవంతులు ఉన్నారో వాళ్ళకి, పాపం పేదవాళ్ళని చెప్పి వాళ్ళకి రూపాయికి 50 ఎకరాలని పట్టంగా వాళ్ళకి కట్టి పెడుతున్నారు. దానివల్ల ఏదైతే గవర్నమెంట్ ఆస్తులని ఇచ్చేయగా, ప్లస్ మనకి ఆదాయం ఏదైతే రాకపోగా, పేద విద్యార్థులు చదువుకోకపోగా, అలాగే వైద్యం కూడా మనకి అందకపోగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఈ ఒక్క విషయాన్ని మనందరం కూడా గమనించాలి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో తిప్పి కొట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎవరి మీద ఉంది? ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో, ఒకరు ఆర్థికంగా బలహీనపడి ఉన్నారో వాళ్ళందరి మీద ఉంటుంది. At the same time అంటే మన వైద్యం అందాలి. మనకి నిజం చెప్పాలనుకుంటే మనం ఈరోజు 200% రాజశేఖర రెడ్డి గారిని తలుచుకోక తప్పదు. ఆయన పుణ్యం అంటూ ఆరోగ్యశ్రీ వచ్చింది. ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడులో ప్రతి పేదవాడికి ఎలాంటి ఖర్చు లేకుండా, పైసా ఖర్చు లేకుండా, అది గుండె ఆపరేషన్ అవ్వచ్చు, మిగతా ఆపరేషన్ ఏదైనా అవ్వచ్చు, అవన్నీగా ఉచితంగా చేయించుకొని ఈరోజు ప్రాణాలు నిలబెట్టుకుంటున్నాడు చాలా మంది ఈ రోజు కూడా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఆ దేవుడు చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారు మహానుభావుడు, ఆయన గొప్ప దేవుడి కింద ప్రతి ఒక్కరు చూస్తారు. కానీ ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఈ రోజు ఏం చేస్తుందంటే అది కూడా తీశారు, ఆరోగ్యశ్రీ కూడా తీసివేయడం జరిగింది. ఇదంతా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇంకొక విషయం మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, far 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 most important, ఒక మెడికల్ కాలేజీకి ఇంకొక 5,000 కోట్లు ఖర్చు పెడితే అయిపోతున్న అంశాన్ని పూర్తిగా పక్కన పెట్టేశారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, ఎన్ఆర్ఐ ద్వారా సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ కిందనే ఎన్ఆర్ఐ ద్వారా చేసుకొని దానంతటికి అదే డబ్బులు సమకూర్చుకొని రన్ అవటం కోసం, మెడికల్ కాలేజ్ కన్స్ట్రక్ట్ చేయడం కోసం చెప్పేసి ప్లానింగ్ చేయడం జరిగింది. దానికి కూడా అప్పుడు కూటమి ప్రభుత్వం ఏమనిందంటే, అలా కాదు, ఇలా చేస్తే కుదరదు, అది మేము వచ్చిన తర్వాత కన్వీనర్లు పెట్టి కన్వీనర్ ద్వారా మేము అన్నీ కూడాను సీట్లన్నీ భర్తీ చేస్తాం, మెడికల్ కాలేజ్ రన్ చేస్తాం, 17 మెడికల్ కాలేజ్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఏం చేస్తున్నారు, ఆ మెడికల్ కాలేజీలు ఉన్నటువంటి 10 మెడికల్ కాలేజీలు కట్టకపోగా దాన్ని ప్రైవేటీకరణ చేస్తూ విడతల వారీగా ముందులో 5 తర్వాత 5 చేద్దామని చెప్పి చేస్తూ ఈ పేద ప్రజల యొక్క పొట్ట కొట్టడం అనే కుట్రతో పన్నాగం పన్నుతుంది. అంటే ఒక మెడికల్ కాలేజీ ఈరోజు నిజంగా అనుకుంటే వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చి, దొంగ హామీలు ఇచ్చి ఈ యొక్క కూటమి ప్రభుత్వం గద్దెనెక్కిందో అది వీళ్ళు మర్చిపోతున్నారు. అంటే ఈరోజు మా యొక్క డిమాండ్ ఏంటంటే, ఇంత భారీ స్పందన రావడానికి ఒకటే డిమాండ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము చేస్తున్నటువంటి ఒకటే ఒక డిమాండ్ ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఈ యొక్క ప్రైవేటీకరణ అనేటువంటి మెడికల్ ప్రైవేటీకరణ అనేది విషయ అంశాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపివేయాలి. ఆపివేయడంతో పాటు అలాగే దీన్ని వెంటనే మిగతా ఏదైతే రన్నింగ్లో చేయాల్సినటువంటి ఫౌండేషన్స్లోనే కొన్ని కొన్ని రన్నింగ్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ మిగతా 10 మెడికల్ కాలేజీలు కూడాను అవన్నీ కూడా కన్స్ట్రక్షన్ మొత్తం అంతా పూర్తి చేసి, అలాగే కన్వీనర్స్ ద్వారానే కన్వీనర్లు పెట్టి దీనికి మెడికల్ కాలేజ్ కన్వీనర్లు పెట్టి కన్వీనర్ కోటా కిందే అందరికీ కూడాను ఫ్రీ సీట్స్ కింద పేద ప్రజలకి అందుబాటులోకి తేవాలని చెప్పేసి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేమందరం కూడాను డిమాండ్ చేస్తున్నాం. Thank you.